Definitely everything has evolved over period of time. కుంకుడుకాయల నుంచి మనం సోప్ వాడటం స్టార్ట్ చేసాము. తర్వాత ఇప్పుడు షాంపూకి వచ్చాం. ఇప్పుడు షాంపూస్ లో కూడా డ్రై షాంపూస్ అని, అంటే వాటర్ కూడా వేయకుండా ఉత్త షాంపూ అప్లై చేసుకుని క్లెన్స్ చేసుకునే స్టేజ్ వరకు కూడా వెళ్ళిపోయాయి. దాని తర్వాత కండిషనర్స్ అని, లీవ్ ఆన్ సీరమ్స్ అని, ఇలా హెయిర్ కేర్ అనేది it is becoming an elaborate thing. కుంకుడుకాయలు ఏంటంటే, when we didn't have other options, definitely natural form లో సోప్ అనేది అవైలబుల్ ఉండి దాని నుంచి we can wash it. కాకపోతే ఇవేంటంటే మనకు ఓవర్ నైట్ సోక్ చేసుకున్నప్పుడే మంచి లేదర్ వస్తుంది. అట్లీస్ట్ హాట్ వాటర్లో ఓవర్ నైట్ సోక్ చేసుకుని యూజ్ చేసుకోవడం. కాకపోతే ఏంటంటే ఇది చాలా మందికి హెయిర్ డ్రై చేస్తుంది. కుంకుడుకాయలు ఫ్రీజీ అనిపిస్తుంది. సో ఆయిలీ వాళ్ళకి అంత ఓకే, కానీ డ్రై హెయిర్ వాళ్ళకి చాలా డిఫికల్ట్ గా అనిపిస్తుంది. వాళ్ళ హెయిర్ స్మూత్ గా లేదు అనే ఫీలింగ్ ఉంటుంది. కాకపోతే many people have an opinion, ఇది న్యాచురల్ కాబట్టి షాంపూస్ వల్ల ఈ హెయిర్ లాస్ అవ్వదు అనే ఒపీనియన్ లో ఉంటారు, but that is not true. So we can still use it, but it has not greater advantage. Coming to the soaps గురించి మాట్లాడితే ఏంటంటే, సోప్స్ పీహెచ్ అనేది యూజువల్లీ ఆల్కలైన్ పీహెచ్ ఉంటుంది. ఎయిట్ నైన్ వరకు కూడా ఉంటాయి సోప్స్. అవి చాలా హెయిర్ అవి కూడా డ్రై చేసేస్తాయి. అండ్ ఈవెన్ సాల్ట్స్ ప్రెసిపిటేట్ లాగా ఫామ్ అయిపోయి they form deposits on the scalp. అందుకోసం సోప్ పెట్టి వాష్ చేసుకున్నప్పుడు మన హెయిర్ ఇలా చేయి పెట్టుకుంటే ఒక పేరుకుపోయిన అలాగా అనిపిస్తుంది. అదే కొంతమంది సోప్ వాడినాక మాయిశ్చరైజర్ పెట్టకపోతే మనం చూస్తాం, తెల్ల తెల్లగా ఉంది. The same sort of salt precipitate or whatever soap precipitate on the scalp కూడా ఫామ్ అవుతుంది అనమాట. ఆ రీజన్ కోసం కూడా soap has become less popular. మరి షాంపూస్ ఎందుకు పాపులర్ అయ్యాయి అంటే, one thing is ease to use and మంచి సిల్కీ ఫీల్ ఇస్తుంది హెయిర్ కి. Because దాంట్లో ఏంటంటే మల్టిపుల్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి, సర్ఫెక్టెంట్స్ ఉంటాయి, కండిషనర్ యాడ్ చేసే మాలిక్యూల్స్ ఉంటాయి, అండ్ ఆల్సో వాల్యూమైజింగ్, మన హెయిర్ పైన కోట్ చేసి ఇంకా వాల్యూమినస్ గా కనిపించేలాగా చేస్తుంది అనమాట. So that is the reason shampoos have become popular. But shampoos లో ఏంటంటే, main thing, first thing I want to tell everyone అండి, షాంపూతో హెయిర్ ఫాల్ ఆగదు. సంథింగ్ ఈ షాంపూ వాడితే నా హెయిర్ ఫాల్ ఆగిపోతుంది, ఈ షాంపూ వాడితే హెయిర్ నాది బాగా పెరుగుతుంది, no, that is not the criteria to decide what type of shampoo you're using. Criteria to decide shampoo use ఏంటంటే మీ type of scalp is important. అంటే మనకి ఎలా ఫేస్ కి ఆయిలీ, డ్రై అలా ఉంటుందో కాంబినేషన్, స్కాల్ప్ కూడా అలాగే oily scalp, dry scalp. And it is nothing but ఏంటంటే equating to your dandruff. Dandruff ఉందా లేదా, మీకు వెరీ డ్రై హెయిర్ ఉందా, ఆయిలీ స్కాల్ప్ తొందరగా అయిపోతుందా అని దాన్ని బట్టి మనం షాంపూ సెలెక్ట్ చేయాలి. చాలా మంది advertisement they get carried away, కానీ they have to select their shampoo based on the scalp.